చూడాల్సిన అవసరాలను కూడా ఒకసారి చూసుకోండి. దాని తర్వాత ఇక మరో అంశం, పైరవీదారుల పింఛన్లు పీకేస్తాం, మంత్రి పొంగులేటి ప్రకటన. ఆందోళనలో ఆసరా పింఛన్దారులు పైరవి పేరుతో తీసేస్తారన్న భయం. అధికారంలో ఉన్నోళ్ళు ఎన్నైనా పైరవీలు చేసుకోవచ్చు, మంత్రులు అవ్వచ్చు, కాంట్రాక్టులు పదవులు పొందొచ్చు, కానీ సామాన్యుడు మాత్రం సాయం పొందితే తప్పు. ఇదేం న్యాయం? ఆసరా పింఛన్లను కూడా దూరం చేస్తారా? దీంట్లో చాలా పెద్ద మర్మం ఉన్నది, నేను చెప్తా వినండి. వాళ్ళంతా కోటీశ్వరులు. ఒకరు సీఎంలుగా, మరికొందరు మంత్రులుగా, మరికొందరు ప్రజాప్రతినిధులుగా రాజకీయాలలో చక్రం తిప్పుతుంటారు. వాళ్ళ పైరవీలతో ఏదైనా పొందుతారు. అది పదవులు కావచ్చు, కాంట్రాక్టులు కావచ్చు, కావలసిన పోస్టులు ఏదైనా వారికి చిటకలో పని. అలాంటి పైరవీకారులు పేదోడి నోటికాడ ముద్దను లాకేసుకుందాం అంటున్నాడు. లాగేసుకుందాం అనుకుంటే అర్థమైంది, ఆలోచించండి. పింఛన్దారుల పొట్ట కొట్టుదామనుకుంటున్నారు. ప్రభుత్వం ఇచ్చే కాసన్ని డబ్బులో కల్లో గంజో తాగే ఆ చిన్న బ్రతుకుదలపై ఈ పెత్తందారి కన్లు పడ్డాయి. పైరవీల ద్వారా పొందిన పింఛన్లను కట్ చేస్తామంటూ సాక్షాత్తు మంత్రి ప్రకటించారు. రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ ప్రకటన చేశారు. ఆ పైరవీలతోనే ఆయన కాంట్రాక్టులు పొందవచ్చు, అధిష్టానాన్ని మెప్పించి పదవులు పొందవచ్చు, తన వారికి ఎంపీ టికెట్లు ఇప్పించుకోవచ్చు. కానీ పేదోడు మాత్రం పైరవీలతో పింఛన్ పొందడం మాత్రం తప్పట. ఇది ఎవరు ఖమ్మం జిల్లాకు సంబంధించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చేశారండి. అయితే ఇదే పొంగులేటి శ్రీనివాసరెడ్డిని అంటున్నా, నువ్వు ఏ విధంగా పైరవీ చేసి నీ వర్గానికి ఎమ్మెల్యే టికెట్లు తెచ్చుకున్నావు, ఏ విధంగా ఎంపీ టికెట్ ఇప్పించుకున్నావు, ఏ విధంగా కాంట్రాక్ట్లు ఇప్పించుకున్నావు, ఏ విధంగా పదవులు ఇప్పించుకున్నావు అనేది రేవంత్ రెడ్డిని అడిగితే అంత చెప్తాడు. సరే, దీన్ని పక్కన పెడతా, ఆయన వ్యక్తిగతంగా మనకెందుకు కానీ రైట్.